ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అన్ని సమస్యలకు చక్కని పరిష్కార మార్గంగా, అలాగే సుఖ సంతోషాలకి సిరి సంపదలకి లోటు లేకుండా ఉండాలి అంటే, అవి ఎప్పుడు కూడా సమృద్ధిగా మనకి లభించాలి అనంటే, అవి మన సొంతం అవ్వాలంటే ఎప్పుడు ఎవరికైనా సరే సుఖ సంతోషాలు సిరి సంపదలకి లోటు లేకుండా ఉండాలి నాన్న. అలా ఉండాలంటే చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తాను. మామూలుగా ఇప్పుడు పాయసం అనేది వండుతుంటాం, పరమాన్నం క్షీరాన్నం అనేది వండుతాం. కాకపోతే ఆ బియ్యములో పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేయండి, వేసి క్షీరాన్నం వండండి. మామూలు పాయసం ఉండేదే, కాకపోతే పచ్చిశనగపప్పు యాడ్ చేయాలి బియ్యంలో. పచ్చిశనగపప్పు బియ్యము కలిపి వండి చక్కగా మీరు బెల్లము అలాగే పాలు, తీపికి పంచదార కంటే కూడా బెల్లం శ్రేష్టం చేసి అలా పాయసము అని అంటాం. ఆ పాయసము అనేటువంటిది ప్రిపేర్ చేసి అది చక్కగా నైవేద్యం పెట్టి ఎక్కువ మందికి పంచి పెట్టండి. ఎప్పుడు చేయాలి ఇది అన్న సందేహం కలుగుతుంది కదా. మరి 5 గురువారాలు బియ్యము పచ్చిశనగపప్పు కలిపి వండాలి క్షీరాన్నము పాయసము. అలా వండి ఇంట్లోనే నైవేద్యం అనేది పెట్టి మనము ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి, కుటుంబ సభ్యులు. అలాగే అనుకోకుండా ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టవచ్చు. అలా 5 గురువారాల పాటు గనక చేశారు అనంటే యథార్థంగా సిరి సంపదలకు లోటు ఉండదు, సుఖ సంతోషాలు మీ సొంతం అవుతాయి. ఇది. అలాగే గురువారం నాడు మరొకటి కూడా ఏంటి అనంటే, జ్ఞానము అనేది డెవలప్ అవ్వాలి అనన్నా, తెలివితేటలు మన సొంతం అవ్వాలి అనన్నా తప్పనిసరిగా మీరు చేయాల్సింది శనగల దండ. అంటే బుధవారం రాత్రిపూట కొన్ని శనగలు నానబోసి గురువారం ఉదయము కొమ్ము శనగలు అంటాం కదా, వాటిని సూది దారంతో గుచ్చండి. ఇన్ని ఉండాలి అన్న నియమం ఏమీ లేదు, లెక్క ఏం లేదు. ఓ పెద్దది ఒక దండలాగా చేసి చక్కగా దక్షిణామూర్తికి వేయండి. మేధా దక్షిణామూర్తి, దక్షిణామూర్తి మెడలో ఆ శనగల దండని సమర్పించండి. అలా చేయటం వలన జ్ఞానము అనేది డెవలప్ అవుతుంది వాస్తవంగా. అందుకోసం తప్పనిసరిగా అందున మరి ఇప్పుడు ఎగ్జామ్ సీజను, పిల్లలతో కనీసం ఈ చిన్న చిన్నవి చేయిస్తుండాలి. మీరే గుచ్చి ప్రిపేర్ చేసి ఇచ్చి పిల్లలకి ఇవ్వండి, ఆ గుడిలో సమర్పిస్తారు. లేదా బయటనే ఓపెన్ గా ఉంది అని అంటే పిల్లలతోటే మీరు వేయించండి. మేధా దక్షిణామూర్తిది మరి మాకు అందుబాటులో లేదమ్మా అని అనుకుంటే దత్తాత్రేయుడి మెడలో వేయించండి, లేదా గణపతి మెడలో వేయించండి, లేదా నవగ్రహాల్లో గురుగ్రహానికి వేయించండి. ఎక్సలెంట్ పరిహారం నాన్న ఇది, పిల్లల చదువులో చక్కగా రాణించటానికి. అలాగే ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఎప్పుడు కూడా తెలియచేస్తుంటాను. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా తప్పనిసరిగా పిల్లల మెడలో ధరించటము అవసరము. పిల్లలనే కాదు, బిజినెస్ పీపుల్ కూడా ధరించవచ్చు. మరి ఎవరికైనా సరే తెలివితేటలు కదా ఇంపార్టెంట్, అందుకని బిజినెస్ పీపుల్ కూడా చక్కగా అది వేసుకోవచ్చు, ఎంప్లాయీస్ వేసుకోవచ్చు, ప్రమోషన్ కోసం వేసుకోవచ్చు, మంచి ఉద్యోగంలో స్థిరపడాలని చెప్పి వేసుకోవచ్చు. ఆ లాకెట్ అనేది ఆఫీస్కి వచ్చి చక్కగా కలెక్ట్ చేసుకోండి నాన్న. అలాగే నేను ఈ నెలలో అంటే ఈ మార్చి నెలలో నేను 16వ తారీఖు అంటే 16వ తారీఖు మార్చి 16 ఆదివారం రోజున వైజాగ్ లో ఉంటాను నాన్న, అందుబాటులో ఉంటాను. అలాగే మార్చి 17వ తారీఖు సోమవారము రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. మార్చి 18వ తారీఖు మంగళవారం రోజున నేను విజయవాడలో అందుబాటులో ఉంటాను నాన్న. ఏప్రిల్ నెలలో నెక్స్ట్ మంత్ మరి ఏప్రిల్ నెలలో 13వ తారీఖు ఆదివారం రోజున ఆ ఒక్కరోజు మాత్రమే నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం కోసం ఆయా ప్రాంతాల వారు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ అప్రోచ్ అవ్వచ్చు. ప్రదేశం ఎక్కడ అనేది తెలుసుకొని చక్కగా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. చదువులో రాణించాలి అన్నా, వ్యాపారం అభివృద్ధి చెందాలి అన్నా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మరి ఎవరికైనా సరే నాన్న తెలివితేటలు, జ్ఞానం ఇంపార్టెంట్. అలాగే నేను ఇక్కడ ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియజేస్తుంటా. మరి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.